మీ ఆత్మీయతను పాడు చేసే, మీలో ఉన్నటువంటి రక్షణ ఆనందాన్ని పాడు చేసే, దేవునితో నీకున్న సత్సంబంధాన్ని పాడు చేసే, దేవుడు నీ మీద కలిగి ఉన్నటువంటి కనికరమును కృపను నువ్వు అనుభవించకుండా చేసే దౌర్భాగ్యమైన స్థితిని నీకు రాకుండా ఉండాలి అని అంటే బహు జాగ్రత్తగా జీవించు. ఏమీ కాదులే, ఇది అందరూ చేసేదేలే, నేను చేస్తే తప్పేంట్లే, ఈ బుద్ధి లేని మాటలు దయచేసి అనకండి. దరిదాపులు కూడా రానివ్వకండి. దావీదు లాంటి వాడే, అంత మంచివాడే అర్ధంతరంగా పడిపోయాడే. నువ్వు నేను మనం అజాగ్రత్తగా ఉంటే అడ్రస్సే లేకుండా పోతాం. మన మీద ఆధారపడినటువంటి కుటుంబానికి ఆధారం లేకుండా చేసేస్తాం. ఆ తర్వాత అంధకారంలో అల్లాడిపోతాం. ఆ రోజు రాకుండా ఉండాలంటే ఈరోజు నీ జీవితంలో తీర్మానం తీసుకుంటావా? సులభంగా చిక్కులు పెట్టే పాపానికైనా, సులభంగా ఈడ్చుకుపోయే సైతాను శోధనకైనా ఏమాత్రం లొంగిపోవడానికి వీల్లేదు. ఒకవేళ మనలో ఎవరైనా ఆ అంచుల దగ్గర ఉన్నట్లయితే, కాలు జారేటటువంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితిలో కానీ, ప్రాంతంలో కానీ, పర్సన్స్ కానీ మీ చుట్టూ ఉన్నట్లయితే ఈరోజే జాగ్రత్త పడండి.